ఆధునిక సమాజంలో చరిత్రను అధ్యయనం చేయటం, అది ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయటం, విశిష్టమైన పద్ధతిలో విశ్లేషణ చేయటం, గతం గురించి తెలుసుకొని వర్తమానంలో ఆలోచించి భవిష్యత్తుకి ఒక పథాన్ని నిర్మించుకోవటంలో చరిత్ర అధ్యయనం ఒక గొప్ప సాధనం. చరిత్ర అధ్యయనం చేసేటప్పుడు మనకు కనిపించిన పుస్తకాలు ఒక క్రమ పద్ధతిలో కాకుండా ఒకటి తర్వాత ఒకటి కాకుండా అధ్యయనం చేసినప్పుడు చరిత్ర మనకి ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్లోకి నెడుతుంది తప్ప ఒక నిర్దిష్టమైనటువంటి చిత్రాన్ని గతం గురించి ఇవ్వదు. అందుచేత చరిత్ర అధ్యయనానికి ఒక క్రమ పద్ధతి కావాలి. అసలు చరిత్ర ఎందుకు మనం క్రమ పద్ధతిలో చదవాలి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గడిచిన కాలంలో మానవుని చర్యల పరిణామం, దాని అధ్యయనమే చరిత్ర. ఒక శాస్త్రంగా నిర్వర్తించినప్పుడు ప్రాథమికంగా జరిగిన కాలంలోని విషయాలు రాతల ద్వారా మనుషులు, కుటుంబాలు, సమాజాలు పరిశీలించి అధ్యయనం చేసి భద్రపరచబడిన దానిని చరిత్ర అని మనం నిర్వచించవచ్చు. ఈ విధంగా చరిత్రను పూర్వచరిత్ర నుంచి వేరు చేస్తారు. చరిత్ర జ్ఞానం సాధారణంగా జరిగిన సంఘటనల జ్ఞానంతో పాటు చారిత్రక ఆలోచన సాధనాల జ్ఞానం కూడా పరిగణలోకి తీసుకుంటుంది. మనిషి చరిత్రను తెలుసుకున్నట్టు వల్ల పూర్వం జరిగిన దురాచారాలను, నష్టాలను భవిష్యత్తులో నివారించటానికి తోడ్పడుతుంది. సాంప్రదాయకంగా చరిత్ర అధ్యయనం మానవీయ శాస్త్రాలలో ఒక భాగంగా పరిగణిస్తారు. అయితే ఆధునిక విద్యావర్గం చరిత్రను కాలక్రమం, క్రొనాలజీ, హిస్టోరియోగ్రఫీ అను ఉపవిభాగాలతో సామాజిక శాస్త్రంలో భాగంగా వర్గీకరిస్తున్నారు. అయితే ఈ మూలాలు తెలుసుకోవటానికి, చారిత్రక మూలాల్లో ఆధారాలు తెలుసుకోవాలి అంటే ఆ పర్స్పెక్టివ్స్, దృక్పథాలు కూడా ఏ ఏ దృక్పథాలతో అధ్యయనం చేయాలా, ఏ దృక్పథాలతో చరిత్ర విశదీకరించబడింది, విపులీకరించబడింది అనే దాని మీద కూడా మనకు అవగాహన కావాలి. అయితే చరిత్ర అధ్యయనంలో అనేక రకాలైనటువంటి క్లిష్టమైన, చాలా సంక్లిష్టమైనటువంటి విశేషాలు మనకు గోచరిస్తాయి. ఒక చరిత్రకారుడు ఒక విధమైనటువంటి భాష్యం చెప్తాడు, ఇంకొక చరిత్రకారుడు ఇంకొక రకమైనటువంటి భాష్యం చెప్తాడు.
అదే వామపక్ష భావాలతో మెటీరియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ హిస్టరీ చెప్పినప్పుడు, పదార్థ విజ్ఞానం ద్వారా భాష్యం చెప్పినప్పుడు చరిత్రకు ఒక రకమైనటువంటి రూపం గోచరిస్తుంది. మిస్టికల్ అప్రోచ్తో చేసినప్పుడు, చరిత్రను అధ్యయనం చేసినప్పుడు, పురాణాల కాలంలో నుంచి అధ్యయనం చేసినప్పుడు ఇంకొక రకమైనటువంటి ఒక దృక్పథాన్ని కలిగిస్తుంది మనకి. ఈ రెండు కాకుండా సమన్వయంతో మనదైనటువంటి మన దృక్పథం ఏర్పరచుకోవటానికి శాస్త్రీయమైన పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో మనం చరిత్రను అధ్యయనం చేయాలి. అయితే ఈ చరిత్ర ఈ 19వ శతాబ్దం దగ్గర నుంచి ఏ విధంగా ఉంది, చరిత్ర అనేటటువంటిది ఏ విధమైన దృక్కోణాలతో చూడబడింది అనేది ఇక్కడ నేను కొంచెం విపులీకరించడానికి ప్రయత్నం చేస్తాను. 19వ శతాబ్ది అంతంలో చరిత్రను గూర్చి వ్యాప్తిలో ఉన్న ప్రధానమైన దృక్పథాలు మూడు. వాటిలో మొదటిది ప్రగతివాదుల దృక్పథం. అపరిణిత సాంకేతిక పరిజ్ఞానం మీద ఆధారపడిన మానవుని ఆదిమత్వం నుంచి మరింత సాంకేతిక పరికరాల మీద, పద్ధతుల మీద ఆధారపడిన మానవ సంబంధాల ఉత్తమ వ్యవస్థీకరణం వైపు మానవ జాతి సాంస్కృతికంగా పురోగమిస్తున్నదని వారి విశ్వాసం. ఇది ప్రగతిశీలమైనటువంటి ప్రగతివాదుల తాలూకా దృక్పథం. చరిత్ర అధ్యయనం పట్ల, రచన పట్ల అవలంబించిన శాస్త్రీయమైన దృక్పథం మిచ్లెక్, మార్క్స్ చేసిన సామాజిక ఆర్థిక వ్యాఖ్యానాలు చరిత్రను యథాతథంగా వస్తు గౌరవంతో వ్రాసి అధ్యయనం చేసేటటువంటి పద్ధతికి శ్రీకారం చుట్టింది. ఇది చాలా శాస్త్రీయమైనటువంటి పద్ధతి. అయితే రెండో దృక్పథం ఉంది. అదేమిటి అంటే అంతా దైవ సంకల్పం. ఎదుట మానవ ప్రయత్నాన్ని అసమర్థంగా పరిగణించి తాత్వికుల ఊహాగానం తాలూకా శేషం. చరిత్ర ఆవర్తాలుగా పయనిస్తుందని, ప్రతి సంస్కృతి దాని వినాశానికి హేతువయ్యే విషబీజాలను తనలో దాచుకుని ఉంటుందని, చెప్పుకోదగ్గ ప్రభావాన్ని సాధించిన ప్రతి పర్యాయము అది అనివార్యంగా మానవుని అశక్తత మూలంగా నశించిపోతుందని చరిత్ర గురించి ఇదొక వ్యాఖ్యానం. మూడవ దృక్పథం గురించి చెప్తాను. గతం తాలూకు వారసత్వాలను గూర్చి పట్టించుకోకుండా, మళ్ళీ చెప్తాను, గతం తాలూకు వారసత్వాల గురించి పట్టించుకోకుండా క్రొత్తవైన సమకాలీన సంస్కృతులను సృష్టించాలనే యువకుల ఉత్సాహం, ఆతురత ఆధారంగా చరిత్ర శుద్ధాబద్ధం అనే నిదానానికి దారితీసినటువంటి దృక్పథం కూడా ఉంది. ఇవి మూడు ప్రాయికంగా ఏర్పడినటువంటి దృక్పథాలు.
అనేక దేశాల్లో యువకుల మానసిక ధోరణి ఈ మూడు దృక్పథాలకు పూర్తిగా భిన్నంగా ఉండే అవకాశం ఉంది. పాశ్చాత్య సామ్రాజ్యవాదాల కింద తమ దేశాలు పరతంత్రంగా ఉండటాన్ని ప్రతిఘటిస్తున్నప్పుడు ఈ వర్తకుల ప్రధాన లక్ష్యమైనటువంటి లాభార్జన ఆ వ్యవస్థలో విజృంభిస్తున్న లోభమోహాల పట్ల భయ సందేహాలు వ్యక్తం చేస్తూ అనేక దేశాలు పురాతన సంస్కృతి సంపదను తలచుకొని పాశ్చాత్యుల జాత్యహంకారం నిరాధారమైనదిగా విమర్శిస్తూ ఈ దేశాల్లోని నవచరిత్రకారులు దృక్పథం విషయవిష్టంగా ఉంటూ వచ్చింది. పరతంత్ర దేశాల సొంత దృక్పథం నుంచి పరాయి విజేతలకు వ్యతిరేకంగా కానీ, పౌరాణికాలైన అభూత కల్పనలకు కథలకు భిన్నంగా కానీ వస్తు గౌరవంతో చరిత్ర వ్రాసేందుకు అనుకూల పరిస్థితులు అప్పుడు లేవు. వలస విధానం పుట్టించిన ఏక్యభావం దేశీయుల్లో నిరూహకు, ఆత్మ నైత్యానికి, దాని ప్రతిఛాయమైన దురుస్తనానికి దారితీసింది. అందువల్ల ఒక సరైనటువంటి పంధాలో చరిత్ర అధ్యయనం జరిగిందని మనకు చెప్పడానికి వీల్లేదు. దాన్ని మనం కొలోనియల్ ఎరా అని కూడా అనొచ్చు. అయితే 19, 20 శతాబ్దాల సంధికాలంలో చరిత్ర రచనలోని ఈ లోపాన్ని పూరించే ప్రయత్నం కొంతమంది చరిత్రకారులు చేశారు. సామ్రాజ్య తత్వానికి స్వగృహమైన దేశంలో విద్యాభ్యాసం చేసి ప్రపంచం నలుమూలలా పర్యటించి మొదటి ప్రపంచ యుద్ధానికి పూర్వం పాశ్చాత్య దేశాల్లో వాడుకలో ఉండిన వివిధ దృక్పథాలను తెలుసుకొని భారతదేశానికి వచ్చి ఈ సామ్రాజ్య విధానాన్ని వ్యతిరేకిస్తూ జాతీయ సమరంలో పాల్గొనడం వల్ల పీడిత దేశాల దృక్పథాన్ని కూడా అవగాహన చేసుకొని ఎన్నోసార్లు నిశితంగా ఈ కొత్తగా ప్రపంచపు కవళికల్ని నిశితంగా ఆలోచించి చేసి పోరాటం సాగించి తద్వారా పరప్రభుత్వ పాలన నుంచి విముక్తి పొందడమే జరిగే భవిష్యత్తులో ఏర్పడగల వసుదైక సంస్కృతిని గూర్చి ఊహలల్లటం కొంతమంది ప్రారంభించారు. వారు ఒక నవనవోన్వేషమైనటువంటి ఒక పద్ధతిలో వారి వారి సాంస్కృతిక చరిత్రను, వారి భౌతిక చరిత్రను, వస్తు చరిత్రను, పదార్థ చరిత్రను ఉత్ప్రేక్షపూర్వకంగా వ్రాయటం జరిగింది. అది ఒక భాగం. అయితే ఈ ఆలోచన వ్యాసంగం అంతా అప్పట్లో కేవలం తళుక్కుమన్న తలుపు మెరుపులే, వాటికి అంతకన్నా విలువ ఉన్నదని మనం అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే ఏ అధ్యయనం చేసినా క్రమబద్ధంగా చేయకుండా జిజ్ఞాసువులైనా స్వాభావికంగా తాత్వికత లేనటువంటి వారి చేతిలో కొద్దిమంది దేశ భక్తి ప్రపూరితమైనటువంటి ఒక ఊహాజనితమైనటువంటి వ్యక్తుల చేతిలోకి చరిత్ర అధ్యయనం వెళ్ళినప్పుడు ఆచరణ సాధ్యమైనటువంటి లేక విశ్లేషణాపూరితమైనటువంటి చారిత్రక అధ్యయనం జరిగిందని మనం చెప్పలేం. అయితే ప్రపంచపు తొలి రోజుల దగ్గర నుంచి ఆధునిక కాలం వరకు చారిత్రక అధ్యయనం, చారిత్రక దృక్పథం కలిగినటువంటి వాడు ఎంతోమంది గణితకెక్కినటువంటి వారు ఉన్నారు. ఈ ప్రాచ్య ప్రతీచి విభేదాలకు అతీతమైనటువంటి ఒక భవిష్యత్తును సృష్టించి గొప్ప భవిష్యత్తు నిర్మించాలనేటటువంటి కోరుకొని ఆ దృక్పథం గుండా చరిత్రను అధ్యయనం చేసేటటువంటి వారు కూడా ఉన్నారు. హోమర్ రచనలో హోమర్ ఉద్దేశించిన దానికంటే విశేషమైన అర్థాన్ని భావించరాదు అనేది ఒక సూక్తి. మరొకసారి చెప్తాను, హోమర్ రచనలో హోమర్ ఉద్దేశించిన దానికంటే విశేషమైన అర్థాన్ని భావించరాదు, అది ఒక చారిత్రక నియమం. ఎందుకంటే history is always understanding past and history is always a perspective అని పెద్దలు చెప్తారు. అయితే గొప్ప చారిత్రక గ్రంథాలను మనం గుర్తించవలసిన విషయం ఏమిటంటే, సమరయోధులైన మేధావుల చేతిలో చరిత్ర రచనా మార్గంలో దర్శన శక్తి అవసరం. అవే వినూత్న సిద్ధాంతాన్ని సాహసంతో సాధించిన వ్యక్తికి మాత్రమే గొప్ప చరిత్రకారుడు లేక గొప్ప చారిత్రక అధ్యయనం చేసినటువంటి వాడనే గౌరవం దక్కుతుంది. ఈ ముఖ్య సిద్ధాంతంలో ఒక కొత్త విధమైనటువంటి రచనకు బీజం ఉంది. ఒక చారిత్రక సందర్భపు సారాంశాన్ని సూటిగా ఆకలించుకొని ఘటనల్లో అంతర్గతమై ఉన్న మార్పు లక్షణం ఎటువంటిదో చక్కగా గుర్తించి ఆ మార్పు వల్ల ఎందుకు ఎవరి మూలంగా జరిగిందో వివేచనకు అందేటట్లు చేయటమే గొప్ప చారిత్రక అధ్యయనానికి పరమ ఉత్కృష్టమైనటువంటి గతి. మళ్ళీ చెప్తాను, ఒక చారిత్రక సందర్భపు సారాంశాన్ని సూటిగా ఆకలించుకొని ఘటనల్లో అంతర్గతమైన మార్పు లక్షణం ఎటువంటిదో చక్కగా గుర్తించి ఆ మార్పు ఎట్లా, ఎందుకు, ఎవరి మూలంగా జరిగిందో వివేచనకు అందేటట్లు చేయటమే ఈ రచనా విధానంలో విశేషం. అధ్యయన విధానంలో కూడా అదే విశేషం. అయితే ఎంతో సత్యాన్వేషణా తత్పరత కలిగినటువంటి చారిత్రక అధ్యయనం జరిగితే కానీ ఆ యుగంలో కొత్తగా మౌలికమైన మార్పుని తెచ్చేందుకు తగిన ప్రబల హేతువులేవో చరిత్ర మలుపుల్లో అన్వేషించవలసినటువంటిది చారిత్రక అధ్యయనం. అది జరగనప్పుడు విశిష్టమైనటువంటి రీతిలో చారిత్రక అధ్యయనం జరగదు. అయితే చరిత్ర నిరంకుశుల చేతిలో బందీ తన వంటి వారిని గూర్చి ప్రసంగించటంలో కొంత ఉపశమనం పొందుతారు. కానీ ఈ స్వకీయమైన విషయాలేవి చరిత్రని విశిష్టమైనటువంటి రీతిలో వాటిని మనకి చెప్పవు. చరిత్రను సృష్టించబూనుకున్న వారికే అనుకూలిస్తుంది చరిత్ర అనేది ఒక గొప్ప సుభాషితం. మళ్ళీ చెప్తాను, చరిత్రను సృష్టించాలనుకున్న వారికే అనుకూలిస్తుంది చరిత్ర అనే విశ్వాసం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సామ్రాజ్య విధానాన్ని వ్యతిరేకిస్తూ జరిగిన సమావేశంలో ఇటువంటివి చాలా గొప్ప చర్చలు జరిగాయి. పాత వ్యవస్థ నుంచి, దానికి చెందిన అన్ని రకాల బానిసత్వం నుంచి మార్పు తథ్యం అనేటటువంటి అభిప్రాయం కలిగినటువంటి వారి అధ్యయనం, పరిచయ సంబంధాలు దృఢపరిస్తే ఈ ఇప్పటి సమాజంలో పోరాటం సాగిస్తున్న మానవాళి ఆశాభావం, అణగారని సంకల్పం, ఏళ్లుగా సమకూరిన అశేష జ్ఞాన సంపద, సైన్సు, టెక్నాలజీ అందరినీ అన్నింటినీ మార్చేలాగా కనిపెట్టుతున్న కొత్త సంగతులు, ఇవన్నీ కలిసి కల్పిస్తున్న ఆశావహులతో ఆ మార్పు రావటం తథ్యం. ఆ మార్పు కోసం, మార్పు సృష్టించటం కోసం, మార్పు అద్భుతంగా సృష్టించి ఒక గొప్ప సమాజాన్ని సృష్టించాలని అంత ప్రేరణతో అధ్యయనం చేసినటువంటి చరిత్ర విశ్వాసానికి అతీతమైనటువంటిదై జ్ఞానం చేత వికసించిన భావాలతో దేశాన్ని కలిసికట్టుగా కొన్ని తరాలుగా ఉంచాలనేటటువంటి ఒక గొప్ప సామాజిక ఉద్దేశానికి అంకితమవుతుంది. అటువంటి ప్రగతి ప్రమాణాలను అందుకోవటంలో మాత్రమే చారిత్రక అధ్యయనం సమాజానికి ఉపయుక్తమవుతుంది. అంతేగాని వర్తక చరిత్ర, పెట్టుబడిదారీ చరిత్ర, వ్యాపార చరిత్ర ప్రధాన లక్ష్యమైన వ్యవస్థ అన్ని చోట్ల ఉత్పత్తి సాధనాలలో ప్రపంచంలోని సహజ సంపదని అనుభవించటానికి, అందరూ అనుభవించటానికి అంగీకరిస్తుందా? అటువంటి చారిత్రక అధ్యయనం, అటువంటి వారి చేతిలో వచ్చినటువంటి చారిత్రక వ్యాసంగం సమానత్వానికి ఒప్పుకుంటుందా అంటే ఒప్పుకోదు. తీవ్ర సంఘర్షణ, బహుశా మానవజాతి సమస్తం ఆలోచించి కలిసికట్టుగా ఒక మానవ చరిత్ర నిర్మించాలని అనుకోవటం, మానవ చరిత్రలో స్థానం కోసం అర్రులు చాస్తున్న అజ్ఞాత ప్రజల ఆశల్ని, ఆకాంక్షల్ని, కిందినున్నటువంటి ప్రజల ఆకాంక్షల్ని అభివ్యక్తం చేయటం మాత్రమే గొప్పదైనటువంటి అధ్యయనం చరిత్రకి. ఎన్నో వందల ఏళ్ళు పాతాళానికి అణగద్రొక్కబడి అధమాధమమైన బానిసత్వంలో మ్రగ్గుతూ సామ్రాజ్య వ్యవస్థల కింద నలిగిపోయి, వర్తక వ్యవస్థల కింద నలిగిపోయి, కంపెనీల చేతుల్లో మరిగిపోయి నలిగిపోయి ప్రజల ఆశాస్వప్నాలైన అనుకున్న అనంతమైన విశ్వాసమే ఆశాస్వప్నాలతో మళ్ళీ ఒక కొత్త సమాజాన్ని నిర్మించగలమనేటటువంటి ఆ విశ్వాసమే చారిత్రక అధ్యయనాన్ని కొత్త వరవడిలో, కొత్త పంధాలో నడిపించగలుగుతుంది. అయితే అనేక పద్ధతులలో చరిత్రలో కీలకమైన ఘట్టాల్ని ఎలా దాటారో, యుద్ధ సన్నద్ధమై బారులు తీరిన బలాన్ని ఎలా తప్పించుకున్నారో, నెమ్మదిగా నిశ్చయంగా ముందుకు సాగి కొత్త చరిత్రను ఎలా రూపొందించారో అనేక రకాల పుస్తకాల్లో మనకు లభిస్తాయి. ప్రపంచ చరిత్రలో, మానవాళి చరిత్రలో ఏ ఏ అవస్థలలో, ఏ ఏ బాటలలో పయనించారో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో ఈ సూక్తిని మనం దృష్టిలో పెట్టుకొని విశ్లేషించినట్టయితే ఈ చరిత్ర అధ్యయనంలో మనకు నవనవోన్మేషమైన ఒక కొత్త సమాజాన్ని సృష్టించడానికి ఉపయుక్తమైనటువంటి ఒక గొప్ప కొత్త చారిత్రక దృక్పథం ఏర్పడే విషయం వచ్చి అధ్యయనం కొత్తగా ఏర్పడుతుంది. అయితే భిన్న దృక్పథాలు కలిగినటువంటి ప్రజలు సహజీవనం చేస్తూ ప్రతి వృత్తికి పరిపూర్ణమైన వికాసానికి అవకాశం కల్పిస్తూ చివరకు వ్యవస్థనే రద్దుపరచి మానవులు తమ్ము తామే నియమించుకోగల యుగానికి నాంది పలికే చరిత్ర అధ్యయనం అదే గొప్ప చరిత్ర అధ్యయనం. ఆ కొత్త చరిత్ర భిన్న సంస్కృతుల పరస్పర జీవితంలో, వ్యక్తికి నిత్య జీవితంలో తీరికనివ్వగల నవసమాజ సృష్టి వచ్చే యుగాలకు ప్రధాన లక్ష్యాలుగా ఉంచేటటువంటి చారిత్రక అధ్యయనం, ఆ అభిమతం మాత్రమే చారిత్రక అధ్యయనానికి, చారిత్రక అవగాహనకి, చారిత్రక దృక్పథానికి మంచి బాటలు వస్తాయి. ఒక చరిత్రకారుడు పిచ్చిగా లావుపాటి సంపుటాల్ని వ్రాస్తే అది అతీగతి తెలియని అయోమయత్వంలో పడే వ్రాయసగాళ్ల చేతిలో పడి అది నిజమైనటువంటి చరిత్ర అధ్యయనానికి దారి తీయదు. అది నిజమైన చరిత్ర కాదు. వ్యాపార వస్తువుల్ని అమ్మేందుకు, ఆదిమవాసులకు అమ్మేందుకు నియమితులైన సమాచార ఉద్యోగుల చేతిలో చరిత్ర ఎలా పక్షపాత రహితంగా వ్రాయబడుతుంది? అటువంటి చరిత్ర భావితరానికి, గొప్ప సమాజ నిర్మాణానికి ఎలా తోడ్పడుతుంది? తోడ్పడదు. ఇది సత్యం. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, ఈనాటి లోపాలను కప్పిపుచ్చుకునేందుకు ఏనాటి గొప్పలను ఏకరువు పెట్టి తమ్ము తాము తృప్తిపరుచుకునే అతివాద కలహప్రియులతో కాదు. మరొకసారి చెప్తాను, ఈనాటి లోపాలను కప్పిపుచ్చుకునేందుకు ఏనాటి గొప్పలను ఏకరువు పెట్టి తమ్ము తాము తృప్తిపరుచుకునే అతివాద కలహప్రియులతోనూ కాదు. వారి చేతిలో చరిత్ర వక్రీకరింపబడుతుంది, ఊరిక సబ్లిమేషన్ చేయబడుతుంది తప్ప వాస్తవాన్ని భవిష్యత్ తరాలకు కావలసినటువంటి మార్గదర్శనాన్ని చేయలేదు. చేయగలిగిందంతా శాస్త్రీయమైన చారిత్రక దృక్పథం, దానితో మాత్రమే భవిష్యత్తు నిర్మించడం జరుగుతుంది. వారు ప్రారంభించిన నిరంతర చర్చా వేదిక నుంచే మౌలికమైన ప్రశ్నలు మొదలవుతాయి. కొందరి భోగభాగ్యాలను అనుభవించిన గత శతాబ్దులు ఎందరో సౌభాగ్యం ప్రసాదించగల భవిష్యత్తుని ఇవ్వలేరు. కొత్తగా రూపొందగలిగినటువంటి చారిత్రక దృక్పథంతోనే నవసమాజ నిర్మాణం జరుగుతుంది. ఈ నమ్మకంతోనే ఈ యుగం ప్రశ్నిస్తుంది, ముందుకు జరుగుతుంది. ఆఖరుగా చరిత్ర గతి మార్చేందుకు దర్శనంగా ఉపయోగించటమే చరిత్ర అధ్యయన పరమ ప్రయోజనం. మళ్ళీ చెప్తాను, చరిత్ర గతి మార్చేందుకు దర్శనంగా ఉపయోగించటమే చరిత్ర రచన అధ్యయనం పరమ ప్రయోజనం అనే విశిష్ట మార్గానికి ప్రయోక్తలై ఆధునికంగా చదివి యువత మళ్ళీ చరిత్రను అనేక కోణాల్లో నుంచి చదివి విమర్శించి విశ్లేషించి ఒక గొప్ప మార్గాన్ని సూచిస్తారని ఆశతో thank you very much.